ప్రసిద్ధ ఫణిగిరి గ్రామంలో ఫణిగిరి గుట్ట మీదికి వెళ్ళే ముందర మనకు రామాలయం కనపడుతుంది. ఆ రామాలయ ప్రాంగణంలో అనేక శిల్ప విశేషాలు ఉన్నాయి. అక్కడ ఒక కళ్యాణం మంటపం కనపడుతుంది. గుట్టకు పైకి వెళ్ళడానికి ఆ దారిలో పక్కన ఒక రంగు పూసిన రాతి స్తంభం కనపడుతుంది. దాన్ని పరిశీలనగా చూసినప్పుడు అదొక శాసనం. ఆ శాసనం మీద శ్రీ సీతారాములు నీవే కలవు, దాని కింద గరుడ శిల్పం, అమృతం తెస్తున్నటువంటి గరుడుని శిల్పం చెక్కి ఉంది. వికృతి నామ సంవత్సర శ్రావణ శుద్ధ పంచమిలు మామిళ్ళు నాటిన తారీఖు మనుబ్రహ్మ గుమ్మడోజు రాజయ్య కుమారుడు నరసయ్య, తాటిపల్లి సీతారామదాసు హరిభక్తుడు వైశ్యకులము బ్రహ్మచారి అని రాసింది. దీని అర్థం ఏమిటి? వికృతినామ సంవత్సరం శ్రావణ మాసంలో శుద్ధ పంచమి నాడు, అంటే పంతొమ్మిది వందల యాభై ఆగస్టు పద్దెనిమిది శుక్రవారం నాడు మనుబ్రహ్మ అంటే కమ్మరి గుమ్మడోజు రాజయ్య కొడుకు నరసయ్య, అట్లే వైశ్యకులం తాటిపల్లి సీతారామదాసు హరిభక్తుడే, వాళ్ళు రామాలయంలో దేవుని కైంకర్యం కొరకు మామిడి చెట్లు నాటించినారని చెప్తున్న ఈ శాసనాన్ని బ్రహ్మచారి అనేటువంటి శిల్పి చెక్కినాడు. ఇదొక అపురూపమైన విషయం. అందరం పైకి వెళ్ళి బౌద్ధం భవన స్తూపాలు అవి చూడటానికి ఉత్సాహపడుతున్నాం, కానీ ఈ మరుగుబడిన మరుగునబడిన ఈ చిన్న శాసనం తెలియజేసేటువంటి ఒక సాంస్కృతిక విశేషాన్ని కూడా గమనించాలి.